సార్, దయచేసి ఈ హౌసు స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌసు స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ వచ్చేలోపు 5 సెంట్లు కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఇండిపెండెంట్ హౌస్ ఫర్ సేల్. 5 సెంట్లు కన్స్ట్రక్షన్ చేస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. మీకు ఈ హౌస్ మీద 50 లక్షల వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ హౌస్ మీద మీకు 50 లక్షల వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ హౌసు ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ హౌస్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ హౌస్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plot, agriculture lands, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఈ హౌస్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ హౌస్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you sir. Madam గారు, గుడ్ ఆఫ్టర్నూన్ మేడం గారు.
సార్ చెప్పండి.
మేడం గారు, హౌస్ ఫోటో నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు మీరు.
అవును, చేశాము.
హౌస్ ఓనర్ మీరేనా మేడం?
నేనేనండి.
మీరే హౌస్ ఓనర్. ఓకే మేడం గారు, ఈ హౌస్ వచ్చేలోపు మొత్తము ఎన్ని గజాల్లో కన్స్ట్రక్షన్ చేసింది మేడం?
ఓకే. గజాలు అంటే తెలియదండి, 5 సెంట్లు అండి. సెంటుకి 48 అనుకుంటా.
ఓకే ఓకే, సెంటుకు 48 గజాలు మేడం. ఒక సెంటుకు 48 గజాలు మేడం.
5 సెంట్లు అండి.
5 సెంట్లు హౌస్. ఓకే, ఈ 5 సెంట్లు కన్స్ట్రక్షన్ చేశారా లేక ఏదైనా కొంత అట్లా కట్ చేశారా?
5 కన్స్ట్రక్షన్లోనే ఉంది. వెనక ముందు పక్కన అంతా కూడా చక్కగా నడవటానికి వీలుగా అంతా ఈక్వల్గా ఉంటుంది.
ఓకే, 5 సెంట్లు కన్స్ట్రక్షన్ చేశారు. ఓకే మేడం, ఇది ఏ ఫేసింగ్ వస్తుంది హౌస్?
నార్త్ ఫేసింగ్ అండి.
నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఈ డబుల్ బెడ్రూమా ఇట్లా త్రిబుల్ బెడ్రూమా?
డబుల్ బెడ్రూమ్ అండి.
Double bedroom. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మేడం?
12 ఇయర్స్ అండి.
12 సంవత్సరాలు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి. ఓకే, నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఓకే మేడం, ఈ హౌస్ మీద మీరేం బ్యాంక్ లోన్ తీసుకున్నారా?
బ్యాంక్ లోన్ తీసుకున్నాము, ఆల్రెడీ అయిపోయింది లోన్, క్లియర్ అయిపోయింది.
ఓకే,
డాక్యుమెంట్స్ మా దగ్గరే ఉన్నాయి,
మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నారు, బ్యాంక్ లోన్ కట్టేశారు, క్లియరెన్స్ లెటర్ కూడా మీ దగ్గరే ఉంది.
క్లియర్ అయిపోయింది. క్లియరెన్స్ లెటర్ ఉంది, అలాగే డాక్యుమెంట్స్ అన్నీ కూడా మా దగ్గరే ఉన్నాయి.
ఓకే, ఒరిజినల్ డాక్యుమెంట్ మొత్తం మీ దగ్గరే ఉన్నాయి.
మా దగ్గరే ఉన్నాయి.
సో ఇప్పుడు ఎవరైనా హౌస్ తీసుకుంటే వాళ్ళకు కూడా బ్యాంక్ లోన్ వర్తిస్తుంది.
వర్తిస్తుంది షూర్.
ఓకే మేడం, ఇప్పుడు ఇది మీకు మెజర్మెంట్స్ ఏమైనా ఐడియా ఉందా? వెడల్పు ఎంత, లోతు ఎంత అనేది?
మెజర్మెంట్స్ అంత లేదండి ఐడియా, మా హస్బెండ్ని అడిగి చెప్తాను కావాలంటే.
ఓకే, పర్లేదు పర్లేదు పర్లేదు, మీకు తెలిసి అడుగుతున్నాను. సో మన ఈ ఇంటి ముందు రోడ్డు ఎన్ని అడుగులు వెడల్పు ఉంటుంది?
ఓకే.
30 ఫీట్స్ అనుకుంటా అండి.
Okay, okay, cement road, cement రోడ్డే.
Cement road. Cement road.
మీ ఇంటి ముందు సిమెంట్ రోడ్డు, 30 అడుగుల road, cement road. Okay, north facing.
North facing.
Okay madam, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అండి?
డబుల్ బెడ్రూమ్ రెండు అటాచ్డ్, మళ్ళీ బయట ఒకటి విడిగా ఉంది వెనక.
ఓకే, ఎక్స్ట్రా ఒకటి ఎక్స్ట్రా అటాచ్ బాత్రూమ్ ఉంది.
వెనక పెరట్లో ఒకటి ఉంది. డబుల్ బెడ్రూమ్స్కి రెండింటికి రెండు అటాచ్డ్ ఉన్నాయి.
మేడం, ఇప్పుడు మన ఇంటి ముందు ఇంట్లో కారు పెట్టుకోవచ్చా, ఇంటి ముందు పెట్టుకోవాల్సిందేనా?
ఇంటి ముందండి, ఇంట్లోకి లేదు, ఇంటి ముందే పెట్టుకోవాలి.
ఓకే, అంటే okay madam, I'm understand.
అదే కొంచెం డ్రాబ్యాక్ అవుతుంది.
But నేనేమంటున్నానంటే కారు వెళ్ళటానికి పెద్ద గేటా చిన్న గేట్ ఇచ్చారా?
పెద్ద గేటు, కారు పట్టేంత గేటు ఉంది. కాకపోతే కారు పైకి వెళ్ళటానికి కొంచెం ఇబ్బంది అంతే.
అచ్చా అచ్చా, ఓకే ఓకే మేడం. అంటే కారు వెళ్ళటానికి అయితే పెద్ద గేట్ ఉంది, కానీ లోపలికి అయితే కారు వెళ్ళటానికి కుదరదు,
ఓకే. ఓకే ఓకే, అది
అంతేగా మేడం? మన ఇంటి ముందు ఈ 30 అడుగుల రోడ్లో కారు పెట్టుకోవచ్చు, ఆ ఇబ్బంది ఏం లేదు, ఉండదు.
పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మేము ఇప్పటి వరకు అలానే పెట్టుకున్నాము. పక్కన ప్రహరీ పక్కన పెట్టుకోవచ్చు.
ఓకే మేడం, ఇప్పుడు ఓకే ఓకే మేడం, ఇప్పుడు ఇంటి లోపల మొత్తం టోటల్ మొత్తం కబోర్డ్సా?
టోటల్గా కబోర్డ్స్ నీట్గా ఉంటుందండి, ఇబ్బందే లేదు.
ఓకే, కింద మార్బుల్ గ్రానైట్ అండి?
మార్బుల్ అండి.
Marble, okay. Marble, granite, tiles మూడు వాడారా అన్నిటికీ? అంటే కిచెన్లో?
అన్నిటికీ ఉన్నాయి. కిచెన్లో అలానే ఉంటుంది, హాల్ అంతే ఉంటుంది. మన చీమకుర్తి నుంచి తెప్పించినవి చక్కగా నీట్గా వాడాము మేము ఆ రోజు.
ఓకే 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 మేడం గారు. సో మేడం గారు, ఇప్పుడు పిఓపినా ఇంటి మొత్తం లోపల ఆ బెడ్రూమ్, హాల్?
పిఓపినే లేదండి, అదే <laughs> పిఓపి లేదు.
ఓకే, పర్లేదులేండి, అది ఎంత అవుతుందండి, చేయించుకునే వాళ్ళు చేయించుకుంటారు.
ఓకే ఓకే, పిఓపి లేదు.
సో పిఓపి
సీలింగ్ అంతా కూడా నీట్గా సిమెంట్తో చేసాము, పిఓపి అయితే లేదు.
పిఓపి లేదు, కబోర్డ్స్ ఉన్నాయి, కింద మార్బుల్, గ్రానైట్, టైల్స్ మూడు యూజ్ చేశారు, ఇంటర్నల్ వర్క్ మొత్తం చేశారు. సో పైన
మొత్తం అంతా ఒరిజినల్ టేక్ అండి. మెయిన్ డోర్ కానీ లోపల కబోర్డ్స్ కానీ అన్నీ కూడాను.
ఓకే
అట్లా హాల్ వరకు కబోర్డ్స్, మెయిన్ డోరు మంచి టేక్తో చేయించాము. తర్వాత వెనక వంటగది దగ్గర డోర్ అను ఈస్ట్ ఒకటి డోర్ ఉంటుంది మళ్ళీ హాల్లో, అది మాత్రం మామూలుది.
ఓకే మేడం.
అలాగా ప్లైవుడ్ మిగతా.
ఓకే మేడం, ఇప్పుడు ఇది ఓకే మేడం గారు, ఇప్పుడు హౌస్ కాస్ట్ ఎంత చెప్తున్నారు?
చెప్పండి. 80 lakhs.
80 లక్షలు చెప్తున్నారు. ఓకే మేడం, ఇప్పుడు సపోజ్ నేనే కొనుక్కుంటాను అనుకోండి మీ హౌస్, 1/4 అమౌంట్ కడితే రిజిస్ట్రేషన్కి మీరు నాకు ఎన్ని రోజులు టైం ఇస్తారు?
ఓకే. రిజిస్ట్రేషన్గా మీకు అవైలబిలిటీ ఉంటే విత్ ఇన్ మంత్, లేదంటే 3 months bill.
Okay, 3 months below ఇస్తారు. ఓకే, 80 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్లో ఫైనల్ రేటా మేడం?
నెగోషియబుల్ అండి, కొంచెం అటు ఇటు.
కొంచెం అటు ఇటుగా. ఓకే మేడం, ఇప్పుడు గవర్నమెంట్ వాల్యుయేషన్ ఎంత ఉంది మేడం గారు?
గవర్నమెంట్ వాల్యుయేషన్ మినిమం 70, 72 అన్నారు. ఎస్టిమేషన్ చేయించారు మొన్న ఈ మధ్య ఒకళ్ళు వేరే వాళ్ళు తీసుకోవడానికి ఎస్టిమేషన్ చేయించారు.
70, 72. ఓకే ఓకే, 70-72 లక్షలు గవర్నమెంట్ వాల్యుయేషన్ ఉంది.
ఉంది. వాళ్ళు 73 వరకు అడిగారు, కానీ మేమే ఇవ్వలేదు.
ఓకే, మీరు లోన్ ఆహా, అచ్చా అచ్చా, 73 లక్షలకి హౌస్ అడిగారు వేరే వాళ్ళు.
73కి అడిగారు, మేమే ఇవ్వలే. మేము 75+ అనుకుంటున్నాము, అందుకని ఇవ్వలేదు.
ఓకే ఓకే, అందువలన ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఓకే మేడం, ఇప్పుడు గవర్నమెంట్ వాల్యుయేషన్ అయితే 70 నుంచి 73 లక్షల వరకు గవర్నమెంట్ వాల్యుయేషన్ ఉంది.
ఉంది ఉంది.
ఓకే మేడం, మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నామని చెప్పారు కదా, మీరు బ్యాంక్ లోన్ ఎంత తీసుకున్నారు?
తీసుకున్నామండి. మేము అప్పుడు 40 lakhs తీసుకున్నాము.
అంటే మీరు తీసుకున్న ఎన్ని సంవత్సరాల క్రితం తీసుకున్నారు?
మేము నియర్లీ ఒక 8, 9 అట్లా తీసుకున్నాము.
ఆహా, 8-9 ఇయర్స్ అవుతుందా?
క్లియర్ చేసేసాము.
సో ఇప్పుడు ఎవరైనా బ్యాంక్ లోన్ తీసుకునే వాళ్ళకైతే
తీసుకున్నాము. మాకు అప్పుడు ఎంత కావాలంటే అంత ఇస్తా అన్నారు. మీకు వ్యాలిడ్ ఉంది, దాదాపు 60+ ఇస్తాము అన్నారు. అంటే మాకు వద్దు బాబు, మేము ఎఫోర్డ్ చేస్తాము అని 40 వరకే తీసుకున్నాం.
మేడం. ఓకే, ఇప్పుడు ఉదాహరణకి నేను తీసుకోవాలనుకున్న లోన్ అనుకుంటాను మేడం, ఎంతైతే లోన్ ఇవ్వచ్చు మాకు?
దానిలో 3/4 ఇస్తారండి.
సారీ,
3/4 అంటే వాల్యూలో 3/4 ఇస్తారు అది బ్యాంక్ లోన్.
అంటే ఇప్పుడు 70 లక్షలు లోన్ ఉందంటే 45 lakhs ఇస్తారు.
ఇస్తారు.
ఓకే, 45 lakhs వరకు అయితే బ్యాంక్ లోన్.
45-50 lakhs దాకా ఇస్తారండి. అంటే ఇప్పుడు మీరు చూపించే షూరిటీని బట్టి కదా. మీకు ఒకవేళ జాబ్ హోల్డర్ అనుకోండి, మీకు మంత్లీ శాలరీ ఎంత వస్తుంది దాన్ని బట్టి బేస్ చేసుకొని ఇస్తారు.
అవునవును తెలుసు మేడం.
లేదంటే బిజినెస్ ఏదైనా చేశారు అంటే దాన్ని బట్టి మీ ఇన్కమ్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇస్తారు కదా. మీరు ఎఫోర్టా కాదా అని చూసుకొని కదా ఇస్తారు.
So okay madam, I'm understand. So టోటల్గా అయితే మనకు 50 లక్షల వరకు లోన్ వస్తుంది బ్యాంక్ లోన్.
లోన్ వస్తుంది షూర్.
సో ఒక ఈ 25 నుంచి 30 లక్షల లోపు ఇల్లు పెట్టుకుంటే వీళ్ళకి ఇల్లు సొంతం అయిపోతుంది,
అవునండి, షూర్ అండి.
అంతేగా మేడం? ఓకే మేడం, ఇది వచ్చేలోపు అడ్రస్ ఎక్కడ వస్తుంది మేడం ఈ house?
House address Chirala Kothapeta, Kothapeta
Chirala Kothapeta, near house near
Vadarevu road,
Vadarevu road. Okay okay,
Vadarevu road, near Chaitanya school.
near Chaitanya school, near
Chaitanya మా పక్క హౌస్ పక్కనే చైతన్య స్కూల్ ఉంటుంది.
ఓకే పర్లేదు, near Chaitanya school,
Near Chaitanya school, లేదంటే near Pinakini bank, ఏదైనా Pinakini bank మాకు ఆపోజిట్లో వేరే రూట్లో ఉంటుంది అన్నమాట.
near Pinakini bank. Madam. Okay, thank you information madam గారు, thank you.
Okay okay okay.
Okay.